హాయ్ అండి, ఎక్కడున్నా అనుకుంటున్నారా? చెప్పేస్తా, ఇంకెందుకు ఆలస్యం. వైజాగ్ మద్దిలపాలెం దగ్గర ఉన్న సీఎంఆర్ సెంటర్కి వచ్చాము. సండే కదా, అలాగే షికారుకు వచ్చాం అనమాట. ఏం కొన్నా కొనకపోయినా సెంటర్లోకి అయితే ఎలా ఉంటుందండి, ఎవరైనా వెళ్ళొచ్చు. నా మీద కోపంగా ఉంది మా ఆవిడ, హీట్ మీద ఉంది, హీట్ మీద ఉంది కదా ఏసీలో ఉంచుదామని సీఎంఆర్ సెంటర్కి తీసుకెళ్ళాను. ఆవిడైతే పందెం వేసింది నాతో పెద్ద ఐటమే కొనిపిస్తానని. ఏం కొన్నామో మీకు లాస్ట్లో చూపిస్తాను నేను. మీకు చిన్న కథ చెప్తా అండి, ఒక చిన్న స్టోరీ ఉంది నాకు సెంట్రల్కి. వైజాగ్లో బుల్లాయి కాలేజ్ ఐడియా ఉండే ఉంటుంది వైజాగ్లో ఉండే వాళ్ళకి. మాది కాలేజ్ అవగానే మధ్యాహ్నం మంచి ఎండాకాలం కదండి, జూన్లో కాలేజ్ స్టార్ట్ అవగానే కాలేజ్ అయిపోగానే బ్యాగులు ఇసిరేసి నేను మా ఫ్రెండ్స్ సెంటర్లోకి వెళ్ళేవాళ్ళమి. అలాగా ఏసీ గాలి పీల్చుకుందామని ఆ బయట ఎండలకి లోపలికి వచ్చి ఒక గంట రెండు గంటలు ఉండి అలా తిరిగి వెళ్ళేవాళ్ళమి. మా ఆవిడది చెకింగ్ అయిపోయింది. లోపలికి వచ్చేటప్పుడు చెక్ చేస్తారండి, బాయ్స్కి వేరా లేడీస్కి వేరా ఎంట్రన్స్ చెక్ చేస్తారు సెక్యూరిటీ. అయినా వైజాగ్లో సీఎంఆర్ సెంట్రల్ కోసం అందరికీ తెలిసండి, అయినా తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాం.
హాయ్ అండి, welcome to C M R central. Vizag పీపుల్స్కి central అనేది ఒక ఎమోషన్ అండి. బిర్యానీ ఒక ఎమోషన్ ఎలాంటిదో అలాగే సెంట్రల్ కూడా ఒక ఎమోషన్ అండి. ఇందులో దొరకని ఐటమ్ ఉండదు, ఎవ్రీ ఐటమ్ ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ మినీ ట్రైన్ కూడా ఉంటుందండి. కూ చుక్ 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 ట్రైన్ వచ్చేస్తుందండి, దూరం దూరం జరగండి. పిల్లలు చూడండి ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారో. మనం కూడా చిన్నపిల్లలు అయిపోతే ఎంత బాగుంటుందో కదండి, హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇక్కడ ఎవ్రీ ఐటమ్ దొరుకుతుందండి. చెప్పులు, బట్టలు, వాచెస్, మనకి కావాల్సిన హోమ్ నీడ్స్ అన్నీ ఎవ్రీ ఐటమ్ దొరుకుతుందండి. కానీ కొంచెం కాస్ట్ ఎక్కువనండోయ్. మీకు బట్టలు కూడా చూపిద్దాం అనుకున్నాను సెంటర్లో, కానీ అక్కడ వీడియో అలో లేదంటండి, ఆవిడ ఆపేశారు మమ్మల్ని. కానీ ఇక్కడ కమల్ వాచెస్లో కూడా వెళ్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ ఆపినట్టు అక్కడ ఆపేస్తారేమని వెళ్ళలేదండి. ఇక్కడ ఐపీఎల్ అంబియన్స్ చూడండి ఎంత బాగుందో.
ఈ జనం చూసి ఇక్కడ ఏదో పంచుతున్నారు ఫ్రీగా అనుకుంటున్నారా? అలాగైతే మీరు సాంబార్లో కాల్ వేసినట్టేనండి. లోకల్లో ఉండే వాళ్ళందరూ కూడా సాటర్డే సండే మ్యాక్సిమం సీఎంఆర్ సెంటర్కి రావడానికే ట్రై చేస్తారండి. అక్కడ బాగుంటుందండి. ఏ ఫెస్టివల్ అయినా సరే దానికి తగ్గట్టుగానే అక్కడ డెకరేషన్ చేస్తారండి కింద గ్రౌండ్ ఫ్లోర్లోని. అందుకే ఇక్కడ ఎక్కువ జనాలు ఉంటారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో ఏవే షాపులు ఉన్నాయో మీకు అన్నీ చూపిస్తాము. మేము తిరిగి తిరిగి ఏవేవి షాపులు ఉన్నా ప్రతి ఒక్క షాప్ కూడా మీకు చూపిస్తాం. మీరు ఎప్పుడైనా వైజాగ్ వచ్చేటప్పుడు ఇక్కడ ఉండే షాపులన్నీ మీరు కూడా చూడండి. ఏమైనా ఐటెం కావాలంటే కొనుక్కోండి. ఫస్ట్ ఫ్లోర్ ఎంట్రన్స్లోనే రిలయన్స్ డిజిటల్ కనిపిస్తుంది. ప్రతి ఎలక్ట్రానిక్ ఐటమ్ వీళ్ళ దగ్గర దొరుకుతుందండి. కాస్ట్ కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. విజన్ ఎక్స్ప్రెస్ కలద్దాలండి, చాలా మోడల్స్ వెరైటీలు ఉన్నాయి. మీరు కూడా వెళ్తే ట్రై చేయండి. బట్టల షాప్ మన సీఎంఆర్ వాళ్ళదే, అన్ని ఐటమ్స్ ఉంటాయి. లేడీస్ మేకప్ సామాన్లు అండి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. గిఫ్ట్ షాప్ ఒకటి ఉందండి ఫస్ట్ ఫ్లోర్లో, చాలా మోడళ్ళు ఉన్నాయి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇక్కడికి ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ మనం ఎలక్ట్రానిక్స్ చూద్దామండి ఐటమ్స్. టీవీయే చూద్దండి. ఏ షాప్కి వెళ్ళా ఏ పెద్ద షోరూమ్కి వెళ్ళా ఫస్ట్ టీవీయే చూస్తుందండి. ఎందుకంటే మనం పెద్ద టీవీ కొందామని ఎప్పటి నుంచో గోల పెట్టేస్తుంది. కానీ చూసుకొని కొంటా అని చెప్పాను. ఈ ఈ మంత్లో ఏదైనా చూసుకొని కొనియాలండి పెద్ద టీవీ. ఫోన్స్ అయితే చాలా బాగున్నాయండి. ప్రతి ఫోన్ వాళ్ళు వివరంగా చెప్తున్నారు, ఏవే ఫోన్ కోసం ఆ మోడళ్ళు ఆ ఫ్యూచర్స్ ప్రతిదీ చాలా బాగున్నాయండి వీళ్ళ దగ్గర. ట్రై చేయండి. ఈ వాచ్ చూసాక నాకు వాచ్ కొను గోల పెట్టింది, చూపిస్తాను చూడండి.
కావాలా? డబ్బులు లేవు.
ఈ వాచ్ కొంటామని అడిగింది. అది చాలా కాస్ట్ ఉంది, డబ్బులు లేవని చెప్పాను. సరే అని మెల్లగా వచ్చాం మేము. ప్రతి ఐటెం ఉందండి, ఇంకా అది ఇది అని ఏం లేదు. ట్రిమ్మర్స్ అలాగే ప్రతిదీ వెళ్ళి చూడండి, మీకు కావాలంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఏసీలు, వాషింగ్ మిషన్స్, ఫ్రిడ్జ్. ఇప్పుడు బట్ట స్టవ్ కొనమంటుంది. బేగా వంట అయిపోద్ది కదా, నాలుగు పొయ్యిలు ఉంటే పెద్ద పొయ్యి తీసుకుందాం అంటుంది. ఆ పొయ్యి చూడగానే ఇప్పుడు కొనేమంది. సరే అని రేట్ చూస్తే ఇంకేంటి ఏడు వేల ఏడు వందల దగ్గర చిల్లర ఉందండి.
ఇందులో వాసిపోతున్నాయి రేట్లు,
అందుకే బయటికి వెళ్ళిపోతున్నాం.
బాగా బలిసిన వాళ్ళకి.
ట్రెండ్స్ ఫుట్వేర్ అండి. ఇప్పుడు మీకు ఈ షాప్ చూపిస్తాను. సీఎంఆర్ సెంట్రల్ ట్రెండ్స్ ఫుట్వేర్లో buy two get one offer అయితే నడుస్తుందండి. ఆఫర్స్ భలే ఉన్నాయి. ఇది ఒక్కటే కాదు, చాలా ఆఫర్లు ఉన్నాయి. అన్నీ చూసామండి మేము, బాగానే ఉన్నాయి. రేట్లు కూడా పర్లేదు అనిపించింది. కొన్ని కొన్ని అయితే కాస్ట్ ఉన్నాయి, కొన్ని కొన్ని అయితే నార్మల్ పర్వాలేదు. ఇంట్లో అయితే మూడు బ్యాగులు ఉన్నాయండి. అది కాకుండా మళ్ళీ ఎలాగానే ఈ లేడీస్కి బ్యాగులు పిచ్చి కదండి, హ్యాండ్ బ్యాగ్స్ రెండు మూడు బ్యాగులు చూసి ఇంట్లో ఉన్న బ్యాగులు ఏం చేస్తాం అనగానే మళ్ళీ పెట్టేసింది. కాస్ట్ కూడా బాగానే ఉన్నాయండి. బ్యాగులతో పాటే అదిరిపోయింది కాస్ట్. ఇంకా అక్కడ పెట్టేసి అలా ముందుకు నడిచాము మేము. కొన్ని కొన్ని పర్వాలేదు, కొన్ని కొన్ని కాస్ట్ ఉన్నాయి. ఇంకా ఆఫర్స్ అయితే బాగానే ఉన్నాయి. మీరు కూడా వెళ్తే ట్రై చేయండి ఒకసారి. Buy two get one offer నడుస్తుంది. భయపడకండి, రెండు దయ్యాలు కనిపిస్తాయి మీకు ఇప్పుడు. మేమే ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. మన్మధుడు సినిమాలో బ్రహ్మానందం లాగా దూకింది, అది రికార్డ్ చేయలేదు మనం. ఇలా దిగాలని తెలియక అలా దిగేసాను అంటాడు కదండి, సేమ్ అలాగే జరిగింది. అదైతే మనం రికార్డ్ చేయలేదు. సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. సెకండ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ రాగానే మనకి కనిపించేది హోమ్ టౌన్ అండి. ఎంట్రన్స్లోనే ఉంటుంది, యాక్సిలేటర్ దిగ్గానే. ఇదైతే చాలా కాస్ట్గా ఉన్నాయి ప్రతి ఐటమ్ కూడా, ప్రతిదీ రేటుగానే ఉంది. ఇక్కడ ఏ చూద్దామన్నా రెండు వేలు మూడు వేలు ఉంది. ఈ చిన్న పెయింటింగ్లు కూడా వేలల్లోనే ఉన్నాయి. చిన్న బాస్కెట్లు కానీ చిన్న కుండీలు కానీ ప్రతిదీ రేటుగానే ఉంది. అలాగే ట్రై చేసాం, అన్నీ కూడా చూసాము. మా మేడంకి అయితే అక్కడ మంచం చూడగానే వెళ్ళి కూర్చొని అనిపించింది. గొడుగుడు గుడుగుని పరిగెట్టి ముందు వెళ్ళి అక్కడికైతే కూర్చుని పోయిందండి. అదేదో మందాల్లాగా వెళ్ళి కూర్చుని పోయింది. ఇంకా అక్కడ స్టాఫ్ ఎవరు చూడలేదు. చూసినట్టయితే లెగండి అని అడుగుతారు. అక్కడ నుండి రాగానే సోఫా సెట్లు చూసాం, బాగున్నాయి. అవి కూడా బాగున్నాయి, చాలా కాస్ట్ ఉన్నాయి, అన్ని లక్షల్లోనే ఉన్నాయి. చిన్న ఐటమ్ స్టార్టింగ్ నుండే అక్కడ మూడు వేలు నాలుగు వేల నుంచి ఉన్నాయి ఐటమ్స్. కిచెన్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. బెడ్రూమ్కి సంబంధించినవి, కిచెన్కి, హాల్వి, ప్రతిదీ డెకరేషన్ సామాన్లతో కూడా ఉన్నాయి. అదే సెకండ్ ఫ్లోర్లో మ్యాక్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు మ్యాక్స్లోకి వెళ్దాం పదండి. ఇందులో బట్టలు అయితే భలే ఉంటాయండి. రేటు బట్టే బట్టలు ఉంటాయి. ఎందుకు చెప్తున్నా అంటే ఆల్రెడీ మేము మ్యాక్స్లో షాపింగ్ చేసాము మొన్న సంక్రాంతికే. మేము మొత్తం చూసాము, బాగున్నాయి బట్టలు అన్నీ బాగానే ఉన్నాయి. కాస్ట్ కూడా పర్లేదండి, దాన్ని తగ్గట్టు ఉంటాయి. నాకు కూడా బట్టలు కొనే అని అడిగింది. నీకు ఏ బట్టలు కావాలో ఎంచుకోయా, నీకు కొనేస్తానులే మళ్ళీ సంక్రాంతికి అని అన్నాను. సరే అని ట్రై చేసింది. చూడండి మీకు ఇదిగో ఇది చూడు ఎలాగుందో, నాకు సరిపోద్దని అడిగింది.
నీకా ఇదా అని చెప్పి నవ్వుకున్నాం కొంచెంసేపు. అక్కడ మూసుకొని అక్కడ పెట్టి తర్వాత వాళ్ళు వచ్చారంటే నిన్ను నన్ను కలిపి కట్టేస్తారని చెప్పాను, పెట్టేసింది. ఇప్పుడు నేను చూడండి, నేను చూపించి అడిగాను నాకు ఎలాగున్నాయని చెప్పి అడిగాను. ఇంకా నాకైనా పర్లేదు, నీకు మరీ ఘోరంగా ఉన్నాయి అన్నది. ఎందుకులే ఇంకా అనేసి పెట్టేశాను నేను. పెట్టేసిన తర్వాత అదిగోండి చూడండి, ఇది బొమ్మకు హాయ్ చెప్తుంది. మరి దీన్ని ఏమనాలి, దీన్ని పిచ్చి ముదిరిపోయింది. మ్యాక్స్ అయిపోయింది, ఇప్పుడు బయటకు వెళ్ళిపోతాం.
మ్యాక్స్కి వచ్చాం కానీ మేము అసలు మ్యాక్సిమం కూడా షాపింగ్ చేయలేదండి.
ఈ రేట్లు చూస్తే కొన్ని కొన్ని బాగున్నాయి, రేట్లు కూడా పర్లేదు. ఇప్పుడు మ్యాక్స్ అయిపోయింది, నెక్స్ట్ ఇంకా షాప్ చూద్దాం పదండి. ఇంకా మూడో ఫ్లోర్కి వస్తాం. ఫన్ జోన్ ఉంటుంది పిల్లలకి, అదొక మాయా అద్భుతం ప్రపంచం అండి. ఇంకా అది ఇంకా మనం మాటల్లో చెప్పలేము. వాళ్ళకి ఫుల్ టైం పాస్ అయిపోతుంది, పిల్లలకి అయితే ఫుల్ టైం పాస్ అయిపోతుంది. సండే టైంలో మీరు ఇక్కడికి తీసుకొచ్చి వదిలేయండి. దీనికి టికెట్ ఉంటుంది. ఆ టికెట్ తీసుకుంటే మనం కొన్ని కొన్ని గేమ్స్ అలా ఉంటుంది, ఆ గేమ్స్ అన్ని వాడుకోవచ్చు. అదే ఆ పాస్ వాడుకోవచ్చు. వాడుకోవడం అంటే మనం ఇంటికి తీసుకెళ్ళిపోవడం కాదు, అన్ని కొన్ని గేమ్స్ ఆడొచ్చు అనమాట. చాలా గేమ్స్ ఉంటాయి, అవి ఇవి అని కాదు. ఫన్ జోన్లోని అది మిర్రర్ ఇమేజ్ అని ఒకటి ఉంటుందండి, మేము అది చూసాము, చాలా బాగుంది. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు మేము చూసాము. అది అయితే మీరు ఒకసారి డెఫినెట్గా అందరూ ట్రై చేయండి, టికెట్ ఉంటుంది దానికి. మా బుజ్జిది ఏదో తిందాం అన్నది, అక్కడికి వెళ్ళాక చూసాక ఏమో నచ్చలేదని మళ్ళీ రిటర్న్ వస్తాం మేము. బొమ్మను చూసారా డిస్ప్లేలో ఎలా పెట్టారో. పిల్లలకైతే ఇంకా చెప్పవసరం లేదండి. మీరు కూడా పిల్లల్ని సండే తీసుకెళ్ళండి. చెప్పాను కదండి టికెట్ ఉంటుందండి. ఇదే టికెట్ కౌంటర్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఈ సాటర్డే సండే మీరు కూడా వెళ్ళండి. ఇంకా అయిపోయింది, ఫోర్త్ ఫ్లోర్కి వచ్చాం మనం. ఫోర్త్ ఫ్లోర్కి రాగానే ఇంకా ఫోర్త్ ఫ్లోర్కి రాగానే ఎస్ఎస్ స్క్వేర్ అని ఎంట్రన్స్లోనే మనకి పెద్ద బ్యూటీ సెలూన్ కనిపిస్తుంది. థియేటర్ కూడా ఉంటుంది ఫోర్త్ ఫ్లోర్లో. అన్ని సినిమాలు రిలీజ్ అయితే కొత్తవి. సరదాగా ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. బిల్లలు చూసారా, చిన్నప్పుడు తెగ తినేవాళ్ళం మనం. ఈ బిల్లలు చూడగానే తినాలనిపించింది, మరి కొనుక్కోలేదు ఇంకా. బొమ్మలు గిమ్మలు ఇదిగోండి ఫోర్త్ ఫ్లోర్ ఫుడ్ జోన్ అండి. అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతుంది ఫుడ్ ఇక్కడ, బాగుంటుంది. తిన్నాం మేము కూడా ఒకసారి. ఇంకంతే అండి, మన సీఎంఆర్ సెంటర్లో ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఫోర్త్ ఫ్లోర్ వరకు అన్నీ చూపించాం మనం. మీకు ఫోర్త్ ఫ్లోర్ నుంచి పై నుంచి వ్యూ చూడండి కిందకి ఎలా కనిపిస్తుందో.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.